చేసుకోవాలి చెప్పండి? మీరు అద్దం ముందుకు వెళ్ళి వచ్చారు అందరూనే, అద్దం ముందు వెళ్ళకుండా వచ్చిన ముఖం ఉంటుంది ఇక్కడ. ప్రతి ముఖం అద్దం ముందుకెళ్ళి ఆ ముఖాన్ని అద్దంలో చూసుకుని సర్దుకుని దిద్దుకుని వచ్చిన వాళ్ళవే, అవునా కదా? అంటే అద్దం ముందుకు వెళ్ళినప్పుడు ఏం చేస్తాను చెప్పండి? ఇప్పుడు మీకు చిన్న అద్దం కనిపించింది, అంత ఇంటికాడ అద్దం వదిలేయండి, అక్కడ గంటలు గంటలు ఉంటారు, ఆ మాట పక్కన పెడితే చిన్న అద్దం మనకు కనిపించింది, రోడ్డు మీద ఏదైనా ఏమైనా అద్దం కనిపించింది అనుకోండి, అద్దాల కొట్టు కనిపించింది అనుకుందాం, పోనీ అద్దాల కొట్టు కనిపిస్తుంటే ఒక ఐదు అద్దాలు పది అద్దాలు అలా పెట్టేస్తాడు వాడు. మనం వెళ్తుంటాం, వెళ్తున్నప్పుడు మన మొహాన్ని కనిపిస్తుంది, ఒక్కసారి ఆగిపోయేలాగా బాగున్నానా, బాగానే ఉంది అని సర్దుకుంటాం లేదు చెప్పండి. దేవుడు తన వాక్యాన్ని అద్దంతో పోల్చాడు ప్రియులారా, కదా? ఆ అద్దంతో పోల్చాడంటే అర్థం ఏంటండి? దేవుడు తెలియక ఏమైనా పోల్చేసాడంటారా కొమ్మతీసి? కాదు. అద్దం మన మనకున్న మనకున్న తప్పులు, మనకున్న లోపాలను ఎలాగైతే దిద్దుతుందో, వాక్యమనే అద్దం.